హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ. జూలై 17 గురువారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీకు కొద్దిగా శారీరకంగా మానసికంగా బలహీనంగా అనిపించవచ్చు. కొద్దిపాటి విశ్రాంతి, బలవర్ధకమైన ఆహారం అందితే ఆలస్యంగానైనా కోలుకుంటారు. మళ్ళా మీ శక్తిని పుంజుకుంటారు. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేశారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితులలోనైనా వారికి తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంటల్గా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువగా పట్టించుకునే వారికి మీ ప్రియమైన వారి సహకారం లేకపోతే మీరు ఖాళీ. ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కు నెట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు మీ తీరిక లేని స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రధానంగా భావించే అవకాశం ఉంటుంది. దాంతో ఆ అసంతృప్తి అనేది సాయంత్రము రాత్రిపూట తన ప్రవర్తన ద్వారా చూపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకు నీటిని పోయండి, ప్రదక్షిణాలు చేయండి. ముఖ్యంగా శనివారాలలో చేస్తే మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అన్ని విధాలా ఈ రోజు కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ ప్రేమ తిరస్కరించబడుతుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట కొరకు హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో ఆచరణలో పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. వయసు మీరిన ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తుతాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభవిస్తారు. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేదంటే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు. ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతను అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి, అందులోనూ అమ్మాయిలకి సహాయం చేయండి. మీ ఆరోగ్యమైన జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం బాగానే ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపునకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను కూడా మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది. ఇంకా మీ ఆశలను కూడా విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. వివాహమైన వారు వారి యొక్క సంతానం చదువు కొరకు డబ్బును వెచ్చించవలసి ఉంటుంది. మీరు అనుకున్నట్లుగా ఈరోజు జరగని వాటిలలో ఇది కూడా ఒకటనే చెప్పాలి. సో ఎందుకు అంటే కలహాలు, గొడవలు, అన్నీ కూడా ఈరోజు ఉంటాయి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకు వస్తుంది. సో మీ మానసిక ఒత్తిడి మరింత పెరుగుతుంది. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. ఈ రాశికి చెందిన వాళ్ళు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు ఈ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న డిష్యూమ్ డిష్యూమ్ కాస్త మంచి పాత జ్ఞాపకం కారణంగా ముసిగిపోతుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు ఆకుపచ్చ గడ్డిపై చెప్పులు లేకుండా నడవండి. ఈ రోజు ఆరోగ్యం, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరుగుతుంది. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీ కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోకండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారనే ఆలోచనలకే మీ గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది. మీ పై అధికారి గమనించేలోగా మీ పెండింగ్ పనులను పూర్తి చేయండి. ఈ రోజు సామాజిక, మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ వృత్తిపరమైన జీవితంలో పవిత్రత ఉండడానికి వేప పుల్లతో ఈరోజు పళ్ళు తోముకోండి. ఈరోజు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీరు దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం అవ్వడం కానీ జరుగుతుంది. ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉదయం సాయంత్రం 11 సార్లు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పఠించండి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది.
ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది, ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అవసరం. అభివృద్ధిని, లాభాన్ని ఇస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయడం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. ప్రతిరోజు ప్రేమలో పడటం అనే స్వభావాన్ని మార్చుకోండి. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. చంద్రుడి యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు. భిన్నాభిప్రాయాలు ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య అనేది గొడవలు వచ్చే అవకాశం వస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం చిరస్మరణీయమైన కుటుంబ జీవితం కోసం తెల్ల పాలరాయిపై సుగంధం వర్తించిన తర్వాత నీరు పోయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది, ఎగ్జైటింగ్ పరిస్థితిని అనుభవిస్తారు. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజును డల్గా ఉంచుతుంది. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడనన్ని రివార్డులను తెస్తుంది. కొన్ని అనివార్య కారణముల వల్ల మీ కార్యక్రమాలలో, కార్యాలయాల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయకండి. ఆఫీస్లో ఏం జరిగినా పెద్దగా పట్టించుకోకండి. ఈ రోజు బాగా గడవాలని మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శని దేవాలయంలో, శనిదేవుడి దేవాలయంలో 7 బాదం, 7 ధాన్యాలు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరేదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగితే ఒక ప్రత్యేకమైన రోజు అవుతుంది. తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి. కనుక మీ కష్టార్జితమైన డబ్బును అందులో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి. ఇంటి చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండటానికి చేపడతాయి. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా అంతే. ఆఫీస్లో పని విషయంలో మీ దృక్కోణం, మీ పనిని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉంటుంది. ఈరోజు మీ అజెండాలో ప్రయాణం, వినోదం, సోషలైజింగ్ అనేవి ఉంటాయి. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అందమైన ప్రేమ జీవితం కోసం ప్రవహించే నీటిలో రాగి నాణ్యాన్ని వెయ్యండి.
ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం కొంచెం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాలను చేస్తూ ఉండండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. మనుమలు మీకు అత్యంత ఆనందకారకులుగా ఉంటుంది. రొమాన్స్ మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. ట్రావెల్, విద్యా పథకాలు మీ తెలివిని పెంచుతాయి. ఈరోజు మీ వైవాహిక జీవితం తాలూకు బాధాకరమైన క్షణాలన్నింటినీ మర్చిపోతారు. అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర 2 లేదా 3 నిమ్మకాయలు ఉంచండి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ ఈర్ష్య గల ప్రవర్తన మిమ్మల్ని విచారంలో ముంచేస్తుంది, నిరాశకు గురి చేస్తుంది. కానీ స్వయంగా మీరు చేసుకున్న గాయం కనుక దీని గురించి ఏడవటం అవసరం లేదు. స్వయంకృత అపరాధం ఇది. మీకు మీరే దీన్ని తప్పించుకోవడానికి ఇతరులతో సంతోషాన్ని, విచారాన్ని పంచుకోవడం చేయండి. ఎవరైనా పిలవని అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు. మీరు వారి యొక్క అదృష్టం మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. మీ స్వీట్ హార్ట్ ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఈరోజు అందుకుంటారు. తద్వారా మీరు ఈరోజు జీవితంలోకెల్లా అందమైన రోజుగా చూస్తారు. ఒకసారి మీరు మీ జీవిత వాళ్ళతో జీవితేశ్వరత అంటే భార్య కానీ భర్త కానీ కలిశారంటే ఇంకెవరూ అవసరం లేదనిపిస్తుంది. ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన వాళ్ళు తోబుట్టువులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో ఈరోజు చూస్తారు. ఇలా చేయడం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ శ్రీమతి చిన్న విషయాలకే తగువకొస్తారు. కానీ ఇది మీ వైవాహిక బంధాన్ని అయితే దీర్ఘకాలంలో నాశనం చేస్తుంది. కానీ ఇతరులు ఏం చెప్పినా సలహా ఇచ్చినా స్వీకరించొద్దు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విష్ణు భగవానుడు లేదా దుర్గాదేవి దగ్గర కాంస్య పత్రాలు అనేది ఉంచండి. సో ఇలా కాంస్య పాత్రలు ఉంచడం వల్ల గొప్ప ఆరోగ్యం ఉంటుంది. ఈరోజు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీరు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతున్నారు. మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి. లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్ద మిన్నకుండిపోయి దానిని ఎదురు చెప్పలేక లొంగిపోతారు. ఈరోజు మీరు ఇదివరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురిచేస్తుంది. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి. మంచి లాభాలను కూడా తీసుకొస్తాయి. కుటుంబంలోని ఒకరు వారికి సహాయం కేటాయించమని ఒత్తిడి చేస్తారు.
మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడు ఒకరు గుర్తు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, పూజ ఇంట్లో లేదా కుటుంబ బలిపీఠంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహం ఒకవేళ ఉంటే పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనుకాడకండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించొద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కలుగుతుంది. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొక్కసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించడం కోసంగాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఈ రోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులను వదులుకోవాల్సి వస్తుంది. డబ్బు సంపాదనకయ్యే కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు తోచిన ఆలోచనలను పాటించి ప్రయోజనం పొందండి. లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. పనిలో ఈరోజు ఇంటి నుంచి పెద్దగా సహాయం రాకపోవచ్చు. అది మీ జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి పెరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి పసుపు పొడిని పాలలో కలుపుకొని త్రాగండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వాళ్ళ జూలై 17 గురువారం 2025 రాశి ఫలాలు. సో మీకు మంచి జరగాలని కోరుకుంటున్నా. సో మీరు అనుకున్న విధంగానే జరగాలని కోరుకుంటూ వీడియోనైతే ముగిస్తున్నాను. ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. శుభమస్తు.